పట్ల పోలీసుల జులుం, పోలీసుల జులుం, న్యాయవాదుల పట్ల పోలీసు జులుం. పట్ల పోలీసుల జులుం, పోలీసుల జులుం, న్యాయవాదుల పట్ల పోలీసు జులుం.
తెలియనిది ఏంటంటే, నా జ జనగామలో ఒక ఇద్దరు అడ్వకేట్లు అక్కడ పోలీస్ ప- పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళని విచక్షణ రహితంగా దూషించి వాళ్ళ మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం జరిగింది. దీన్ని పోలీసు పూర్తి పోలీస్ చర్యను పూర్తిగా హేయమైందిగా వర్ణిస్తూ మా కోర్టు బార్ అసోసియేషన్ మెదక్ తరఫున వారి చర్యను ప్రతిఘటిస్తూ నిరసన వ్యక్తం చేస్తున్నాం.
అటువంటి సంఘటన హేయమైనటువంటి చర్య చర్యగా భావిస్తున్నాము. ఈరోజు ఏందనేసి అంటే న్యాయవాదులకు ఎక్కడ పోయినా రక్షణ లేకుండా ఈ ప్రభుత్వంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. దీనిపైన ఏందనేసి అంటే నిన్న జనగామ ఘటనే ఉదాహరణ. ఏందనేసి అంటే వాళ్ళకు ఒక కేసు విషయమై మాట్లాడితే భార్యాభర్తలు వెళ్ళి మాట్లాడితే పోలీసులు దురుసుగా మాట్లాడడం, వాళ్ళని కొట్టడము, వాళ్ళని వేయడము, ఇది పైశాచిక తత్వంకే గురి చేస్తున్నది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి మరి న్యాయవాదులకు రక్షణ కూడా ఏదైనా ఏర్పాటు చర్యలు చేయాలి. ఎందుకనేసి అంటే న్యాయవాది నిరంతరం తన కోసం కాదు, తన క్లయింట్ల కోసం ఎప్పుడైనా కానీ ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ పోలీస్ స్టేషన్లకైనా వెళ్ళి అడిగే హక్కు ఉంటుంది. ప్రతి రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడ్డప్పుడు ప్రతి ఎస్పీలు ఎవరైతే వచ్చినప్పుడు జిల్లా జిల్లా ఎస్పీలు రక్షించుకోగలుగుతారు. ఇప్పుడు వాళ్ళనే పోలీసు వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇంతకుముందు చెప్పినట్టు ఛార్జ్ షీట్ చేసుకోమను, సీసీ నెంబర్లు చేసుకోమను, ఎఫ్ఐఆర్ చేసుకోమను, కోర్టులకు వచ్చి వాళ్ళని ఆర్గ్యుమెంట్ చేసుకోవాలి. ఇంతటి హేయమైన చర్య రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన సత్వరంగా ఇన్స్టెంట్గా ఏంటంటే చర్య తీసుకొని సంబంధితులపై చర్య తీసుకొని వెంటనే వాళ్ళను విధుల నుంచి బహిష్కరించాలని, సస్పెండ్ చేయాలని చెప్పేసి అని మేము ఈ మెదక్ బార్ అసోసియేషన్.